Hello guys, welcome to another video, welcome to K P S King YouTube channel. YouTube హిస్టరీలోనే ఇంతవరకు ఎప్పుడు ఎప్పుడు జరగలేదు. నిజంగా ఒకటే రోజులో సిల్వర్ ప్లే బటన్ ఎవరైనా సాధించారా అంటే ఎవరు లేరు. ఒకటే రోజులో గోల్డెన్ ప్లే బటన్ ఎవరైనా సాధించారా అంటే ఎవరు లేరు. ఒకటే రోజులో డైమండ్ ప్లే బటన్ ఎవరైనా సాధించారా అంటే ఎవ్వరు లేరు. యూట్యూబ్ హిస్టరీలో ఫస్ట్ టైం జరిగింది నిజంగా. ఇలాగా ఒక్కడు వచ్చాడు, ఒక్కడు వచ్చిన తర్వాత నిజంగా ఒకటే రోజులో సిల్వర్ ప్లే బటన్, ఒకటే రోజులో గోల్డెన్ ప్లే బటన్, ఒకటే రోజులో డైమండ్ ప్లే బటన్ వచ్చింది. నిజంగా ఓర్ నాయనో ఓర్ ఎమ్మో వీడెవడ్రో, నిజంగా యూట్యూబర్స్ అందరు షాక్ అయిపోతున్నారు. ఇక యూట్యూబ్ ఛానల్ మొత్తం బంద్ చేసేసుకోవాలని. నిజంగా మిస్టర్ బీస్ట్ అమ్మ మొగుడు వచ్చాడు. నిజంగా యూట్యూబ్లో తోపు ఎవడైనా ఉన్నాడా అని అంటే అతను ఒక్కడే మిస్టర్ బీస్ట్. అతను అమెరికాకు చెందినవాడు. నిజంగా అతనికే పది మిలియన్ సాధించడానికి ఒక్క వంద ముప్పై రెండు రోజులు అయింది. కానీ ఇతను మాత్రం ఒక్క రోజులోనే ఓర్ నైన్ ఇరవై మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్. మీరు చూస్తే షాక్ అయిపోతారు నిజంగా. యూట్యూబ్లో తోపు ఎవడైనా ఉన్నాడా అని అంటే మిస్టర్ బీస్ట్ లేకపోతే టీ సిరీస్, వీళ్ళిద్దరే ఉంటారు, ఎవ్వరు ఉండరు. ఆ తర్వాత ఎవడైనా ఉన్నాడా అని అంటే ఎవ్వడు లేడురా భయ్, వాళ్ళిద్దరే తోపు, దమ్ముంటే ఆపు. ఇక ఎవరు ఎవరు లేరు ఆయనకు మించిన వాళ్ళు, వాళ్ళకు మించిన వాళ్ళు ఎవ్వరు ఎవ్వరు లేరు. కానీ ఫస్ట్ టైం నిజంగా ఒకటే రోజులో మిస్టర్ బీస్ట్కే అయింది. మిస్టర్ బీస్ట్కి టెన్ టెన్ మిలియన్ కానికి ఖాళీ నూట ముప్పై రెండు రోజులు అయింది. నిజంగా నూట ముప్పై రెండు రోజులు. కానీ ఆయనకు మాత్రం ఒకటే రోజులో ఇరవై మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్. ఓర్ నాయనో, నిజంగా ఓర్ నాయనో ఓ యమ్ము, ఇతను దేవుడు రాయప్ప. నిజంగా ఏం నిజంగా ఆయన కంటెంట్ ఏం నచ్చుతుందో ఏమో కానీ నిజంగా ఆయన ఫ్యాన్స్ మాత్రం ఆయన ఎక్కడి నుంచో ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. ఆయనకు మాత్రం దుమ్ము దుమ్ము రేపుతున్నారు. నిజంగా ఆయనను మాత్రం ఎక్కడికో పైకి లేపుతున్నారా బాబు. నిజంగా ఇన్స్టాగ్రామ్లా, ఫేస్బుక్లా, యూట్యూబ్లా, ఆఖరికి ఎక్కడ సోషల్ మీడియా కనిపిస్తే అక్కడ ఆయనకు మాత్రం ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారా బాబు. నిజంగా అతనే తోపు, దమ్ముంటే ఆపురా. నిజంగా దమ్ముంటే ఇతన్ని ఆపి చూపించండి. నిజంగా
దమ్ముంటే ఆపండి అయ్యా. నిజంగా ఓరు నాయను, అతన్ని ఎవరు ఆపలేరురా బాబు, అతనికి ఎవ్వరు ఎవ్వరు ఆపలేరు. నిజంగా అతనే తోపు, దమ్ముంటే ఆపు. నిజంగా ఎవ్వడు ఎవ్వడు ఆపడు. ఇక అందరు యూట్యూబ్ ఛానల్, ఇక యూట్యూబ్ ఛానల్ అందరు బంద్ చేసేసుకోవాలి. నిజంగా బంద్ చేసేసుకోవాలి. ఇక వాడు దిగిండంటే కథం, గడ్డపార దించి దించుతాడు ఇక ఒక్కొక్కళ్ళకి నిజంగా ఆగం ఆగం. ఇక మిస్టర్ బీస్ట్ గానికైతే గడ్డపార దించేసిండు, ఇక దిగింది ఆయనకు నిజంగా ఆగం దిగింది. ఇక వాడు మాత్రం యూట్యూబ్ ఛానల్ బంద్ చేసేసుకుంటాడు నిజంగా. ఆగం ఆగం. ఒకటే రోజుల్లో సిల్వర్ ప్లే బటన్, ఒకటే రోజుల్లో గోల్డెన్ ప్లే బటన్, ఒకటే రోజుల్లో డైమండ్ ప్లే బటన్ ఎవరైనా సాధించాడా అని అంటే వాడు ఒక్కడేరా భయ్. నిజంగా ఎవ్వడు ఎవడు లేడు. అతని పేరే Cristiano Ronaldo. అతని పేరే Cristiano Ronaldo. Cristiano Ronaldo కన్నా మించిన యూట్యూబర్ ఎవరు లేరు. Cristiano Ronaldo కు మించిన ఫాలోవర్స్ ఎవరు లేరు. నిజంగా ఇన్స్టాగ్రామ్లో six hundred million plus followers, ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో తోపు అతనే, యూట్యూబ్లో తోపు అతనే, ఇక ఫేస్బుక్లో తోపు అతనే, అన్నిట్లో తోపు తోపు అతనే. ఇక ఎవడెవడు లేడు. దమ్ముంటే ఆపుండ్రా భయ్, నిజంగా మీలో దమ్ముంటే ఆపుండి. Cristiano Ronaldo కి ఇంతవరకు నిజంగా చెప్తున్నా, ఆయన ఫ్యాన్స్ మాత్రం ఊరు నాయను ఏం చూసి చేస్తారు కానీ నిజంగా గడ్డపార మాత్రం చాలా దించుతారు బాబు. ఊరు నాయను ఊరు అమ్ము వీడెవడు నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూసిన నా జిందగీలా. నిజంగా నేను ఎలా చూసినా అంటే సెవెంటీన్ అవర్స్లో సెవెంటీన్ మిలియన్ ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు. సెవెంటీన్ అవర్స్లో సెవెంటీన్ మిలియన్, ఓ నాయను ఒక్కొక్క గంటకు ఒక్కొక్క మిలియన్ అంటే మీరు అర్థం చేసుకోండి నిజంగా. ఇప్పుడు మాత్రం ముప్పై మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్. ఓ నాయను నిజంగా మీరు చూస్తే షాక్ అయిపోతారు. ఓ యమ్ము ఓ నాయను నిజంగా రోయ్, ఇతనికి మించిన యూట్యూబర్ ఎవరు లేరు, ఇతనికి మించిన ఇన్స్టాగ్రామర్ ఎవరు లేరు, ఇతనికి మించిన ఫేస్బుక్కర్ ఎవరు లేరు. నిజంగా అతనే తోపు, దమ్ముంటే ఆపు. నిజంగా అతని రా తోపు. ఎప్పు ఊరు నాయను అతని దేవుడు రా స్వామి, అతని దేవుడు రే, అతనికి ఆపలేంరా మనము. మనం ఎంతమంది యూట్యూబర్లు కలిసినా అతనికి ఆపలేం, అతనికి ఆపలేము. మిస్టర్ బీస్ట్ గానికి అయితే గడ్డపార దిగిందిరా బాబు, అతనికి దిగింది. ఇక వాడు ఏం చేయడు, ఇక మూసుకోవాల్సిందే. అదేం లేదు నిజంగా కంటెంట్ ఎవరు ఎవరి దగ్గర మంచిగా ఉంటే వాళ్ళ దగ్గర వెళ్తారు. ఏమంటే పది దుకాణంలు ఉంటాయి, పది దుకాణంలు ఉంటాయి, నీకు నచ్చిన దగ్గర కొనుక్కుంటావు నువ్వు. పది ఇరవై యూట్యూబ్ ఛానళ్ళు ఉంటాయి, ఎవరి దగ్గర కంటెంట్ బాగుంటే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తావు, అంతే. ఇక Cristiano Ronaldo అతను తోపు రా భయ్, నిజంగా అతను తోపు, ఫుట్బాల్లో కింగ్ అతనే. ఆ తర్వాతే లియోనల్ మెస్సీ అనుకో, నిజంగా లియోనల్ మెస్సీ కూడా కింగే, Cristiano Ronaldo కన్నా లియోనల్ మెస్సీ కూడా కింగే. కానీ ఇక గడ్డపార దించిండంటే ఇది ఈడే నిజంగా. Lionel Messi and Cristiano Ronaldo వాళ్ళిద్దరే తోపు నిజంగా. వాళ్ళిద్దరికి ఎవరు ఎవరు సాటి లేరు. ఆ ఇక లియోనల్ మెస్సీ ఒక్కడే ఒక్కడే ఉన్నాడు నిజంగా. అతను వచ్చిండు అనుకో ఇక యూట్యూబ్ ఛానల్ మొత్తం బంద్. ఇక ఇక యూట్యూబ్ యూట్యూబే యూట్యూబ్ ఛానల్ వాళ్ళే అన్నారు Cristiano Ronaldo కి, నువ్వు యూట్యూబ్లో వస్తే మాకు గడ్డపార దించుతావు బాబు, నువ్వు రాకు నాయనా అని ఆయన కాలు పట్టుకున్నారు నిజంగా. అయినా కూడా అతను వచ్చాడు, గడ్డపార దించాడు. ఇక అందరూ మూసుకోవాల్సిందే నిజంగా. Cristiano Ronaldo అంటే Cristiano Ronaldo ని అతనికి మించిన Ronaldo ఎవరు లేరు నిజంగా. Cristiano Ronaldo కి మించిన ఎవరు ఉన్నారంటే ఎవరు లేరప్ప నిజంగా. ఆ Cristiano Ronaldo తర్వాత లియోనల్ మెస్సీ వస్తే కానీ నిజంగా ఎవరికి ఎవరికి నిజంగా టక్కా ఫోర్, వీళ్ళిద్దరిదే టక్కా ఫోర్ నిజంగా. ఇప్పుడు మాత్రం యూట్యూబ్లో Mister Beast versus Cristiano Ronaldo వాళ్ళిద్దరిది fight నడుస్తుంది నిజంగా. వాళ్ళిద్దరిది ఫైట్ నడుస్తుంది యూట్యూబ్లో నిజంగా. ఓ నాయన ఓ రియమ్మో, ఒక్కొక్కళ్ళు మాత్రం పది ఇరవై సంవత్సరాలు కష్టపడితే కానీ రాదు. కింద గీసుకున్న పైన రాసుకున్న ఏం రాసుకున్నా వాడు చచ్చిపోయినా సరే ఆఖరికి వానికి one million, two million, three million, ten million మస్తు అయిపోయి ఆయన పది ఇరవై సంవత్సరాల్లో. కానీ ఇతనికి ఒకటే ఒక రోజులో ముప్పై మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అంటే ఆషామాషా కాదు. ఇది not a joke, really ఇది not a joke. ఇది నిజంగా వరల్డ్ రికార్డ్. నిజంగా ఇది వరల్డ్ రికార్డ్. నిజంగా ఇది ఇలాంటి వరల్డ్ రికార్డ్ ఎవరు ఎవరు చేయరు, Cristiano Ronaldo తప్ప, లియోనల్ మెస్సీ తప్ప, వీళ్ళిద్దరు తప్ప ఎవరెవరు చేయరు నిజంగా. అతను దేవుడురా సామె, దేవుడురా దేవుడురా యప్ప. అతను అంటే ఊ అంటేనే నిజంగా కొన్ని మిలియన్స్ మిలియన్స్ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, కొన్ని మిలియన్స్ మిలియన్స్ ఫాలోవర్స్ వచ్చేస్తారు. ఓర్ నాయను, అతను గ్రేటెస్ట్ రా సామి, అతను గ్రేటెస్ట్ రా, అతను గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ నిజంగా. ఊరు నాయను ఊరియమ్ము వీడెవడు నిజంగా అతను గ్రేటెస్ట్. అతను కాలు మొక్కాలి పొద్దు పొద్దుగాల లేచి నిజంగా. ఆగం ఫాలోవర్స్ వస్తున్నారు నిజంగా, ఆగం సబ్స్క్రైబర్స్ వస్తున్నారు ఆయనకు మాత్రం. ఇన్స్టాగ్రామ్లో కూడా తోపు అతనే అండ్ యూట్యూబ్లో కూడా తోపు అతనే. అతనికి మించిన హిస్టరీ ఎవరెవరు క్రియేట్ చేయలేరు. ఒక్క రోజులోనే సిల్వర్ ప్లే బటన్, ఒకటే రోజులో గోల్డెన్ ప్లే బటన్, ఒకటే రోజులో డైమండ్ ప్లే బటన్ ఎవరెవరు సాధించలేరు. ఫస్ట్ టైం అతనే సాధించాడు. అతని పేరే Cristiano Ronaldo. నిజంగా అతనే సాధించాడు, ఇంకా ఎవరు ఎవరు లేరు జిందగీలో, ఎవరు రాడు కూడా. అతనికి మించిన వాడు, అతనికి టార్గెట్ చేసిన వాడు ఎవడు ఎవడు రాడు నిజంగా. అతనే తోపు, దమ్ముంటే ఆపు. थोड़ा तुम मेरे को सपोर्ट किया तो मैं अमेरिका जाता, नहीं किया तो नहीं जाता, इधर ही रहता। तुम करो तो मैं अमेरिका जाता, इधर आता।
बहुत बहुत अच्छा अच्छा कंटेंट देता मैं भी। Cristiano Ronaldo is a god. Next मैं ही, हाँ, मेरे को फॉलो करो, मेरे को సబ్స్క్రైబ్ करो. అరే నిజంగా Cristiano Ronaldo కి ఒకటే రోజుల్లో టెన్ మిలియన్ ప్లస్ ఫాలోవర్స్ అయిపోయారు. మనకు మాత్రం సంవత్సరం రెండు సంవత్సరాలు అయ్యారా బాబు. ఎప్పుడైతారా టెన్ కే కూడా కాలేదురా, నిజంగా ఫైవ్ కే కూడా కాలేదురా. ఎప్ప పదహారు వందలు కానీ ఆడనే ఆగిపోయాంరా మనము. మన బండిని కొంచెం నడిపియండిరా, నడిపియండిరా, కొంచెం ఇంజన్ ఆయిల్ వేసి నడిపియండిరా కొంచెం. నిజంగా ఓ నాయన నిజంగా రా బాబు, మనం పదహారు వందల కాడికి ఆగిపోతే అతనేమో ఒకటే రోజుల్లో వెయ్యి వేలు మిలియన్ మిలియన్లు. ఓ నాయన ఓ యమ్ము, మన బండిని కొంచెం నడిపియండిరా బాబు. మనం అమెరికా వెళ్ళాలి, ఇక్కడ కాదు అక్కడ కాదు, మనం ఖాళీ నెక్స్ట్ టార్గెట్గా ఆగం ఆగం అవుతుంది. నిజంగా కంటెంట్ మాత్రం గడ్డపార దించినట్టు దించుతా, ఆగండి కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి రా బాబు, కొంచెం సపోర్ట్ ఇవ్వండి రా, కంటెంట్ కోసం సపోర్ట్ ఇవ్వండి రా, కొంచెం డబ్బులు అవసరం రా, అందుకే రా కొంచెం సపోర్ట్ ఇవ్వండి రా. మీకు అమెరికా అమ్మాయిలు అమ్మాయిలు అమెరికా అమ్మాయిలు చూపిస్తాను రా, మంచి బికినీలు చూపిస్తాను రా, మంచి చెడ్డీలు చూపిస్తాను రా, అరే మంచి మంచి కంటెంట్ ఇప్పిస్తాను రా మీకు. కొంచెం ఫాలో చేయండి రా, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి రా, కొంచెం ఏమున్నారా నిజంగా. ఓ యప్ప మీకు thank you, thank you for watching this video. Thank you so much. Like and share, subscribe my channel. Thank you guys, thank you so much. Love you guys.